హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimha Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఇంట్లో karapapallu ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా, అలాగే ఏదైనా జర్నీలప్పుడు తీసుకెళ్ళడానికి చాలా బాగా యూస్ అవుతుంటాయి ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ నేను ముందుగా ఈ బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది మన ఇష్టం అనమాట. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను బియ్యపిండి. ఇంటి దగ్గర పట్టించుకున్న పిండి అండి. బయట నుంచి మనం ఫ్లోర్ కొనుక్కొచ్చుకునే దానికంటే ఇంట్లో బియ్యం పట్టించుకున్న పిండితో చాలా బాగా వస్తాయి అనమాట. ఇంకా కొంతమంది నానబెట్టి బియ్యాన్ని అరిసెల పిండి పట్టించినట్టు పట్టించి కూడా చేస్తూ ఉంటారు ఈ కారపప్పల్ని. ఇక్కడ నేను ఇందులోకి వేయడానికి వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే అల్లము, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర, మనం పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పెసరపప్పు అనేది యాడ్ చేస్తున్నాను. ఇది నానపెట్టాల్సిన అవసరం లేదు, క్లీన్ చేసేసుకొని డైరెక్ట్గా అలానే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నేను కొద్ది క్వాంటిటీ మాత్రమే యాడ్ చేస్తున్నాను. కొంతమంది ఇందులో పచ్చెనపప్పు, అలాగే పల్లీలు అంటే వేరుశెనగ గుండ్లు అంటుంటారు కదా, అవి ఇలా యాడ్ చేసుకుంటూ ఉంటారు. లేదా సొరకాయ కూడా తురిమి యాడ్ చేసుకోవచ్చు మనకు కావాలంటే. నేను ఇక్కడ సింపుల్గా ఇవి మాత్రమే యాడ్ చేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అల్లము, వెల్లిపాయ మిక్సీ పట్టి తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ పచ్చిమిర్చిలోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేసుకుంటున్నాను అనమాట. ఈ పేస్ట్ ఏంటంటే కొంచెం స్పైసీగా ఉంటుంది చూసుకోండి, అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది కారపప్పులలోకి. ఇక్కడ నేను మొత్తం మెత్తగా పేస్ట్ లాగా పట్టేసేసుకున్నాను. కొంచెం కచ్చపచ్చగా కావాలన్నా పట్టుకోవచ్చు, మెత్తగా కావాలన్నా పట్టేసేసుకోవచ్చు. ఇది పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. నెక్స్ట్ కొత్తిమీర అండ్ కరివేపాకు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను అనమాట. మనం అట్లానే వేసేస్తే తినలేం కాబట్టి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, లేదా కట్టర్లో వేసుకొని కట్ చేసుకున్నా పర్లేదు. ఇక్కడ ఇవి మనకి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి పిండిలోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పిండిని 1కి 2 సార్లు జల్లించి తీసుకోండి. జల్లించుకుంటే మనకి ఏంటంటే ఏ పిండి వంటలు కానీ ఏవి ప్రిపేర్ చేసుకున్నా పిండిని జల్లించుకోవడం వల్ల మనకు అందులో ఏమైనా అక్కడక్కడ మన పిండి బియ్యపు గింజలు అవి ఉంటాయి కదా, అవి లేకుండా కరెక్ట్గా వస్తాయి. karapapallu అనేవి ఇరిగిపోతాయి అనమాట, అట్లా ఇరిగిపోకుండా వస్తాయి. ఇక్కడ నేను వామ 1 టేబుల్ స్పూన్ వామ, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పెసరపప్పు, మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మన ఆప్షనల్ అండి. నార్మల్గా పచ్చిమిర్చి ఆ పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఒక్కటే యాడ్ చేసుకున్నా సరిపోతుందనమాట. ఈ పెసరపప్పు అనేది మన టేస్ట్కి తగ్గట్టుగా ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నాం అంతే. ఇక్కడ పెసరపప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ పెసరపప్పు ఏంటంటే ప్రెస్లో పెట్టి ప్రెస్ చేసినప్పుడు కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని నానపెట్టుకోకుండా డైరెక్ట్ క్లీన్ చేసి యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర అంతేకాకుండా ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి ముద్ద కూడా యాడ్ చేసేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా, అంటే ఈ కరివేపాకు, కొత్తిమీర అండ్ అల్లం, వెల్లిపాయ, పచ్చిమిర్చి పేస్టు, పెసరపప్పు ఇదంతా బాగా కలిసేలాగా ముందుగా పిండి అంతా కలిపేసేసుకోవాలన్నమాట. ముందుగా వాటర్ యాడ్ చేసుకోకూడదండి. ముందుగా వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకు అక్కడక్కడ ముద్దలు ముద్దలుగా ఉండిపోతుందన్నమాట. అందుకని పిండి మొత్తం ముందుగా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చేతితో బాగా స్క్రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మిక్సీ జార్లోనే నేను కొద్దిగా వాటర్ తీసుకొని ఆ వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ నేను పిండి అంతా బాగా కలిపేసేసుకుంటున్నాను. పిండి అనేది కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోండి. అంటే మరీ స్మూత్గా చపాతీలకి వాటికి అట్లా కలుపుకోకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి అనేది కారపప్పులకు చేసుకునే పిండి మనకి కలిపి పెట్టుకున్న తర్వాత లూజ్ అవుతూ ఉంటుంది. అంటే టైం గడిచే కొద్దీ లూజ్ అవుతూ ఉంటుంది. ఇది కలిపి పెట్టుకున్న తర్వాత ఎక్కువ టైం పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు, ఎమ్మటే మనం అప్పలు చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి పిండి. ఇక్కడ నేను మీకు కలిపాను చూడండి, చూపిస్తున్నాను కదా. ఇదేంటంటే నేను లాస్ట్ ఒక 10-15 అప్పలు చేసేటప్పటికి ఇంకొంచెం లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకనే మనం పిండి అనేది కొంచెం పొడి పొడిగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం karapapallu అనేది ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో మనం ఉండలు అనేవి చేసి తీసుకోవాల్సి ఉంటుంది, రౌండ్గా బాల్స్ లాగా. ఇక్కడ నేను ముందుగా కలిపి పెట్టేసేసుకున్నానండి. కలుపుకున్న తర్వాత నేను చేయి క్లీన్ చేసేసుకొని ఆయిల్ అనేది స్టవ్ మీద స్లిమ్లో పెట్టేసేసుకొని ఇంకా ఉండలు చేసుకొని karapapallu ఒత్తేసుకున్న తర్వాత ఇంకెమ్మటే తీసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ ఉండలు అనేది మనకి ఏ సైజులో karapapallu కావాలనుకుంటున్నామో ఆ సైజులో చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొంచెం చిన్న చిన్నగా చేస్తున్నానండి. చిన్న చిన్న అయితే బాగుంటాయని చెప్పేసి చిన్న చిన్నవి ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే పెద్దగా చాలా పెద్ద పెద్ద సైజులో చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే మనం పూరీలు చేస్తుంటాం కదా, ఆ సైజులో కూడా చేస్తూ ఉంటారనమాట. కానీ నాకైతే చిన్న చిన్నవి చేయడమే ఇష్టము. అవి చిన్న చిన్నవి ఏంటంటే తినేటప్పుడు కూడా ఒకటి మొత్తం నోట్లో పెట్టేసుకొని తినేసవచ్చు అనమాట ఈజీగా. ఇలా ఎన్ని ఉండలు కావాలంటే అన్ని ఉండలు ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. నాకు తెలిసి దీనికైతే ఒక 2 మెంబర్స్ ఉంటే ఈజీ అవుతుందండి ఈ రెసిపీ చేయడం అనేది. నేను కొద్దిసేపు చేశాను, కొద్దిసేపు మా హస్బెండ్ వచ్చి ఉండలు చేయడంలో హెల్ప్ చేసి ఇచ్చారనమాట. ఇంకా ప్లేస్లో పూరి ప్లేస్లో పెట్టి నొక్కేసేసి నేను డీప్ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా ముందుగా ఉండలు చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను పూరి ప్లేస్ యూస్ చేస్తున్నాను అండి. ఒకవేళ పూరి ప్లేస్ లేదు అనుకుంటే ఒక కవర్కి ఆయిల్ రుద్ది సెంటర్లో మనకి పిండి పెట్టేసేసి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేసేసుకోండి, అట్లయినా వస్తుందన్నమాట. ఇక్కడ నార్మల్గా కూరగాయల కవర్స్ ఉంటాయి కదా, పిండికి వాటికి వస్తుంటాయి కదా, ఆ కవర్ తీసుకున్నాను. దీని ప్లేస్లో ఆయిల్ కవర్ కూడా యూస్ చేయొచ్చు. దీన్ని కొద్దిగా ముందుగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా ఒక్కొక్క ఉండ పెట్టుకొని ప్రెస్ చేసుకోవడమే. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతాయండి, అంటే చాలా పల్చగా వచ్చేస్తాయి, తీయడానికి రావన్నమాట. నొక్కేటప్పుడు కొంచెం స్లోగా నొక్కుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక్కొక్కటి అండ్ ఒక్కొక్కసారి 3-4 అట్లా పెట్టి కూడా ప్రెస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే చిన్న చిన్న సైజులో కదా చేయాలనుకునేది. ఒక 3 ప్రెస్ చేసినా కానీ ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనము పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకోవాలి, లేదా సరిగ్గా రావు, ఇరిగిపోతూ ఉంటాయి. అది మెయిన్. ఇక్కడ నేను ఫస్ట్ ఒకటి రుద్దుకున్నాను, ఒత్తుకొని పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ మిగిలినవి ఒత్తుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మనం ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అని అనేది.
నేను నెక్స్ట్ దాంట్లో ఒక 3 పెట్టేసేస్తున్నాను అనమాట. మీకు చూపించడానికి ఈజీగా ఉంటుంది కానీ చేయడం మాత్రం చాలా కష్టం అండి. ఏదైనా సరే మనకి వీడియోలో చూడడం అనేది చిటికలో ఇంత ఈజీనా టక్కున చేసేసుకోవచ్చు కదా అనిపిస్తుంది, కానీ ప్రాక్టికల్గా అది చాలా కష్టము ఏదైనా చేయడము. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్ని ప్రెస్ చేసేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇవి తీసిన తర్వాత ఒకేసారి ఆయిల్లో వేయలేం కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి అది ఉంటుంది కదా. మనము దీన్ని ఏంటంటే ఒక న్యూస్ పేపర్ మీద వేసుకుంటే మనకి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. అది మెయిన్ ఇంపార్టెంట్. న్యూస్ పేపర్ మీద వేసుకోవచ్చు, లేదంటే ఒక కవర్ ఉంటుంది కదా, కవర్స్ ఏమైనా మనకి బట్టల శారీస్కి వాటికి వస్తుంటాయి కవర్స్, ఆ కవర్స్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట. అలా అయితే తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనం డైరెక్ట్ ప్లేట్ మీద వేసుకున్నాం అనుకోండి తీసేటప్పుడు చాలా కష్టమైపోతుంది. అది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను కొద్ది క్వాంటిటీ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను కదా, అది ఆయిల్ అనేది మరి ఎక్కువ వేడిగా ఉండకూడదు, అది ఒకసారి చెక్ చేసుకోండి. మీడియం హీట్లో ఉండాలన్నమాట. ఇక్కడ నేను ఆయిల్ కూడా కొద్ది కొద్దిగానే తీసుకుంటుంటాను డీప్ ఫ్రైస్ కోసం. అలా ఈ రీయూజ్ చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకనే నెక్స్ట్ చేసుకున్నవన్నీ ఒకేసారి తీసి ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక వాయు అంటే ఒక 10-15 చేసి పక్కకు పెట్టేసేసుకొని అవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో 10-15 అట్లా చేసుకుంటే సరిపోతుంది. ఒక 2-3 మెంబర్స్ ఉన్నారనుకోండి చకచక కంటిన్యూస్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కేజీ కలుపుకున్నాం కదా, హాఫ్ కేజీకి ఒక 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. ఒక 2 మెంబర్స్ ఉన్నారనుకోండి. అదే మనం ఒక్కలంగానే చేసుకుంటే మాత్రం 1 అవర్ నుంచి 2 అవర్స్ పడుతుంది అనమాట టైం. మనమే ఉండలు చేసుకోవాలి, ప్రెస్ చేసుకోవాలి, మళ్ళీ ఆయిల్ అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి, ఇలా టైం పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆయిల్లో వేసిన ఎమ్మటే అటు ఇటు కదపకండి. కొంచెం నురుగా తగ్గిన తర్వాత ఇలా ఒక స్టిక్ లాంటిది ఏదన్నా తీసుకొని దాంతో మనకి డీప్ ఫ్రై అయినవి చూసుకుంటూ కొంచెం ఉల్టా చేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. మనకి పెద్ద పెద్ద గంటలు పెట్టి అటు ఇటు ఇటు అటు కలిపితే ఏంటంటే ఇరిగిపోయే ఛాన్సెస్ అట్లా ఉంటూ ఉంటాయి అన్నమాట మెత్తగా ఉన్నప్పుడు, లేదా మాడిపోతూ ఉంటాయి ఒకే సైడ్ వదిలేస్తే. అది కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి ఆయిల్లో కొంచెం నురుగంత తగ్గిపోయింది అంటే ఇది డీప్ ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇంకా ఆయిల్లోంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయాయండి, ఆయిల్లోంచి మొత్తం తీసేసుకుంటున్నాను బయటికి. ఇలా చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో, అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా ఏంటంటే ట్రావెలింగ్ టైంలో వాటిలో చాలా బాగుంటాయండి ఇవి. తీసుకెళ్ళి స్నాక్స్ తీసుకుంటే అంటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఇరిగే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి ఈ విధంగా చిన్న చిన్నగా చేసుకెళ్తే. మనం పెద్ద పెద్ద సైజులో చేసుకున్నాం అనుకోండి ఎక్కడికక్కడికి విరిగిపోతూ ఉంటాయి అనమాట. ఇలా చిన్నగా చేసుకుంటే విరిగే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇదే ప్రాసెస్లో మనం ఎన్ని వాయులు కావాలంటే అన్ని వాయులు డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్నాక్స్ మాత్రము. నేను ఇక్కడ ఇంకో వాయువుకి కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఒక వాయువు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో వాయుకి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. స్టవ్ కాసేపు ఆఫ్ చేసుకొని కాసేపు స్లిమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను పేపర్ మీద వేసినవి ఏ విధంగా తీసుకోవచ్చు అనేవి కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకి పేపర్ మీద అయితే ఈజీగా వచ్చేస్తాయండి, తీసేటప్పుడు అంత ఇబ్బంది కలగదు. అందుకని చెప్పి నేను పేపర్ మీద ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత ఈజీగా వస్తుందో పేపర్ మించి తీస్తుంటే. మళ్ళీ ఒకసారి స్లోగా చూపిస్తాను చూడండి. మనకి ఈజీగా తీసుకోవచ్చు పేపర్ మించి.
చూడండి ఎంత ఈజీగా వస్తుందో పేపర్ నుంచి వేసిన తర్వాత ఇదే మీరు నార్మల్గా ఒక ప్లేట్ మీద కానీ ఏదైనా వేస్తే తీయడానికి చాలా కష్టమైపోతుంది అనమాట, తీయడానికి సరిగ్గా రావు. అదే పేపర్ మీద వేసుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. వేసేటప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఒకటి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి, అట్లయితే తీయడానికి ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ వైవ్ ఏ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాను, సెకండ్ వైవ్ కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పేపర్ మీద వేసేటప్పుడు మాత్రం ఒకదాని మీద ఒకటి వేయకుండా జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇక్కడ ఆయిల్ ఎంత క్వాంటిటీ ఉందో మనం చూసుకొని ఆ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయేటట్టుగా వేసుకోండి. karapapallu అనేది కొంచెం వేగుతుంటే ఏంటంటే దగ్గరగా వస్తుంటాయి, అది చూసుకోండి. మనకు అటు ఇటు ఒకే సైడ్ వదిలేకుండా అటు ఇటు కలుపుతుంటే ఏంటంటే మాడకుండా మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి అనమాట. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయింది. మీకు ఆయిల్ కూడా మరీ మరీ చెప్తున్నాను, ఆయిల్ కూడా చూడండి కొద్దిగా నురుగు అనేది తగ్గిపోయింది అనమాట. నురుగంతా తగ్గిపోయింది అంటే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయిపోయాయి అని అర్థం. ఇంకా ఆయిల్ నుంచి తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్ ఎల్లో షేడ్గా ఉన్నప్పుడు తీసేసినా పర్లేదండి, ఆ వేడి చల్లారేలోపు మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, మెత్తగా అనేది రావన్నమాట. కొంతమంది ఏంటంటే పెద్ద పెద్దగా చేసేస్తుంటారు, సెంటర్లో సరిగ్గా ఉడకదు, మెత్తగా ఉండి సైడ్లో మట అంతా క్రిస్పీగా గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా చిన్నగా చేయండి, బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి నా స్టైల్లో కూడా. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ నాకు మొత్తం హాఫ్ కేజీ పిండికి ఇన్ని karapapallu వచ్చాయండి. అది చిన్న చిన్న సైజ్ కాబట్టి పెద్ద అయితే ఇన్ని కూడా రావు. అలాగే నేను మళ్ళీ చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ నువ్వులు నేను ఫస్ట్లో యాడ్ చేయలేదు, సగం చేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చిందనమాట నువ్వులు మర్చిపోయానని, లాస్ట్లో యాడ్ చేశానమాట. నువ్వులు కూడా కొద్దిగా యాడ్ చేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది నువ్వులు యాడ్ చేయడం వల్ల. ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా రేపు సంక్రాంతికి ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా karapapallu పిండి వంటలు ఇంట్లోనే, బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకా పిల్లలు లేదా మన హస్బెండ్ ఎవరైనా ఒకరు హెల్ప్ చేసినా చాలండి, మనం ఈజీగా చకచకా చేసేసుకోవచ్చు అనమాట. మన కోసం హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి ఈ ఫెస్టివల్కి, బయట నుంచి తెచ్చుకోకుండా, బయట నుంచి ఎక్కువ ప్రిఫర్ చేయకుండా ఇంట్లోనే ట్రై చేయండి. అలాగే నా తరపున చిన్న రిక్వెస్ట్, నా వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మొదటిసారి చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దు. Thank you very much watching.